బాబా అంబేద్కర బడుగులకు భాస్కర, నీవే లేకుంటే మేమేమైపోతుంటిమో, నీవే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో. బాబా అంబేద్కర బడుగులకు భాస్కర, నీవే లేకుంటే మేమెట్ల బ్రతుకుచుంటిమో. భీమబాయి కడుపున నువ్వు పుట్టకపోయింటే, నీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే, భీమబాయి కడుపున నువ్వు పుట్టకపోయింటే, నీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కుంగిపోయి ఉంటే, బడి నిన్ను వెలివేసిందని కుంగిపోయి ఉంటే, ఈ భారత రాజ్యాంగం నువ్వు రాయకుంటే. బాబా అంబేద్కర బడుగులకు భాస్కర, నీవే లేకుంటే మేమేమైపోతుంటిమో, నీవే రాకుంటే మేమెట్ల బ్రతుకుతుంటిమో.